హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to BRK Creations YouTube channel. నేను మీ బొమ్మెన రాజ్ కుమార్. ఈరోజు ఒక స్పెషల్ వ్యక్తి మన Kuntaala raajavva అని చెప్పేసి మంచి మంచి పాటలు పాడుతుంది. మట్టిలో మాణిక్యము పాటలు చాలా అంటే చాలా వస్తాయి. అసలు పల్లెల్లో వాడుకునేటువంటి పాటలు ఎట్లా అంటే వీళ్ళు పొలాల్లో పనిచేసుకునేటప్పుడు, పంటలకు సంబంధించినటువంటి పనులు చేసుకునేటప్పుడు, ఇంకా అనేక కార్యక్రమాలు చేసుకునేటప్పుడు ఇలా పల్లెలలో పాటలు పాడుకుంటారు. ఇప్పుడు ఈ పాటలు కనుమరుగయ్యేటువంటి పరిస్థితి అయింది. కాబట్టి ఇట్లాంటి మట్టిలో మాణిక్యాలు ఉన్నటువంటి ఈ వ్యక్తుల్ని వెలికి తీయడానికి నేను ఒక ప్రయత్నం చేస్తున్నా. అమ్మ, నీ పేరు ఏం పేరు?
రాజవ్వ.
రాజవ్వనా? ఏ ఊరు, ఏం కథ?
కానపూర్.
కానపురేనా? కొడుకులు ఎందరు, బిడ్డలు ఎందరు?
కొడుకులు లేరు.
కొడుకులు లేరు.
ముగ్గురు.
ముగ్గురు బిడ్డలా? ముగ్గురు బిడ్డలు. పెద్ద బిడ్డను ఏ ఊరికి ఇచ్చినావు?
ఇక్కడ రాజురా.
రాజులకు ఇచ్చినావు. నడి బిడ్డను?
ఊళ్ళో.
ఊర్లేనేనా? చిన్న బిడ్డను?
నిజామాబాద్.
నిజామాబాద్. ముగ్గురు బిడ్డలు మంచిగా చూసుకుంటారా మరి? పోయినప్పుడు వచ్చినప్పుడు మంచిగా ఉంటారా?
పోయినప్పుడు చూసుకుంటారు.
వాళ్ళే ఇక నీకు వాళ్ళే కొడుకులు, వాళ్ళే బిడ్డలు.
ఇక అంతే ఇక.
పొలం పని చేస్తుంటివా చిన్నప్పుడు?
చేస్తుంటే.
అదే పని చేసుకుంటే అది వాళ్ళ ముగ్గురిని.
సఫాయి పని చేసిన కదా, తిరిగే నడుము పడితే కథం బంద్ అయిపోయినాయి. ఇప్పుడు ఏం లేదయ్యా.
సఫాయి పని చేసుకొని సాధినవు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసినావు, వాళ్ళ వాళ్ళకి అయినరు. ఇప్పుడైతే మంచిగా ఉంటున్నావు. మరి పాటలు ఎట్లా? పాటలు మంచిగా పాడతావాట నువ్వు?
ఇక ఏదో వచ్చింది పాడతాయ్యా.
అన్ని పాటలు పాడతావా?
అన్నీ ఇక.
పొలం పనులు చేసుకుంటప్పుడు ఏమేమి పాటలు పాడుతుంటావు? ఒకసారి పాడు ఫస్ట్ మొదలు మొదలు మా నీకు ఇష్టమైన పాట మా వాళ్ళ కోసం.
స్వామి రూపము నీలవరుణము ఎవ్వరు ఎడవాపిరో, స్వామి రూపము నీలవరుణము యాదవాయ పారాద మెరుగని బతుకు చీకటి చేసిరే, యాదవాయ పారాద మెరుగని పండు ఎన్నెలా ఎన్నెలా సుడి గుండమాయనే నాకలో, పండు ఎన్నెలా ఎన్నెలా సుడి. స్వామి రూపము నీలవరుణము ఎవ్వరు ఎడవాపిరో, స్వామి రూపము నీలవరుణం పిడికెడాకులు చేతవట్టిన పిలువనంపిన రాడేమో, పిడికెడాకులు చేతవట్టిన ఆకులన్నీ ఆడిపాయే అతని మనసెడా చెదిరెనో, ఆకులన్నీ ఆడిపాయే. పండు టిడియము చేతవట్టిన పవలించిన రాడేమో, పండు టిడియము చేతవట్టిన టీకుటాకు నా ముద్ద పెదవులు ముద్దులియమను సాయనే, టీకుటాకు నా ముద్ద పెదవులు యాదవాయ పారాద మెరుగని బతుకు చీకటి చేసిరే, యాదవాయ పారాద మెరుగని.
అబ్బా అబ్బా అబ్బా, ఎంత మంచిగా ఉందమ్మా నీ రాగం. నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
నాకుంటాయి 60 దాకా.
60 దాకా ఉంటాయి.
ఒక నాలుగు తక్కువ.
ఆరోగ్యం సహకరించకపోయినా కానీ ఇంత మంచి రాగం ఉన్నది. అబ్బా అబ్బా, గ్రేట్, సూపర్ పాడుతుంది, మంచిగా పాడుతుంది. ఇంకొక పాట అందుకో మంచిగా.
చిన్ననాడు మనము కూడి చిలుకాల బాయి తడితే బావల్లో ఓటరుల గిరికలాయే, బావల్లో ఓటరుల గిరికలాయే. పెద్దనాడు మనము కూడి పేరైన దర్య గడితే బావల్లో మన దర్య కుదరలేదే, బావల్లో మన దర్య కుదరలేదే. ఏడేడు కోడి గుడ్లు 12 పాలకాయలు బావల్లో నీకు దించ దిక్కులేరే, బావల్లో నీకు దించ దిక్కులేరే. ఆకాకు తంగెడాకు అన్లోగ వందు ఎక్క బావల్లో నీకు మందు పెడతారాట, బావల్లో నీకు మందు పెడతారాట.
అబ్బా అబ్బా అబ్బా, సూపర్ అంటే సూపర్. బావ మరదల పాట, అసలు ఆ పదాలు దొరకాయి మాకు. మీరు అప్పుడు వాడుకున్నటువంటి పాటలు, ఆ పదాలు నిజంగా.
ఏ ఇక మర్చిపోయినాయ్యా.
ఇంకా మొత్తం వచ్చాడు ఆ పాటలు.
మస్తు వస్తాయి, అన్నీ వస్తాయి ఇప్పటికి కూడా. కానీ ఎవరన్నా వాడితే అవి జ్ఞాపకం కదా.
జ్ఞాపకం కత్తాయి, లేకపోతే అవి అట్లనే గిట్లనే.
రావు ఇక, ఇంట్లో ఒక్కదాన్ని ఇక టెన్షన్ బాగా.
సూపర్ పాటలు అయితే మంచిగా వాడుతున్నావు. ఏమేం పనులకు పోతుంటివి చిన్నప్పుడు?
చిన్నప్పుడు వ్యవసాయమే.
వ్యవసాయం అంటే పొలం మీకు సొంత పొలమా లేకపోతే కైకిలు పోతుంటివా?
పొలం భూములు మస్తే ఉండే.
భూమి ఉండేనా? తాత ఏం పని చేస్తుండే?
వ్యవసాయం చేస్తుండే.
వ్యవసాయం చేస్తుండేనా? ఎన్ని ఒక 5-10 ఎకరాలు చేస్తుండే?
వ్యవసాయం చేస్తుండే. బయట పోయి భూములన్నీ గంగలు పెట్టి ఉన్న కాడికి గంగలు పెట్టి చచ్చిపోయాడు ఇక.
ఆహా. అయ్యో, బిడ్డలు అయితే నువ్వే మంచిగా చదివినావు, పెద్ద చేసినావు, పెళ్ళిళ్ళు చేసినావు.
ఇద్దరు అయింది. తర్వాత ఒక్క ఆమె ఉంటే ఇక పెళ్లి చేసిన ఇంత ఇల్లు రాజెత్తిన ఇద్దరికి.
ఆహా. సరే సరే.
గట్ల నలుగురు ఉండాలి.
ఇంకేం పాటలు వస్తాయి? మంచి మంచి పాటలు గిట్లనే బావ మరదల మీద కానీ, జానపదాలు కానీ, పల్లె పాటలు కానీ, ఇళ్ళలో వాడుకునేటి బతుకమ్మ పాటలు కానీ, కోలాట పాటలు, భక్తి పాటలు, భజన పాటలు.
ఏమత్తాయి? కాలత్తవా పిల్ల కన్నెరాగల్లా గంగా, కలువత్తవా పిల్ల కలువత్తే కాపు కొడుక కైకిలెంతారో రాజా, కలువత్తే కాపు కొడుక.
ఏయ్!
మందికి చారానా నీకు బారన్నే గంగా, మందికి చారానా, మందికి చారానా నీకు బారన్నే గంగా, మందికి చారానా.
వావ్. <laughs> ఇంకా.
కటపొన్న నువ్వే వంగ కన్నులెత్తిరో రాజా, కటపొన్న నువ్వే వంగ కన్నులేసినా గాని కైలు కనబడదే రాజా, కన్నులేసినా గాని.
అబ్బాబా, సూపర్ ఉంది అబ్బా పాట ఇది మంచిగా. ఇప్పుడైతే ఇప్పుడు నువ్వు అంటున్నట్లు డీజే పాటలకి ఈ పాట ఖచ్చితంగా మస్తు కుదురుతుంది. ఫుల్ ధూమ్ ధామ్ ఎగురుతారు అప్పటి పాటలు ఇప్పుడు వాడితే. మస్తున్నది. ఇంకేం పాటలు వస్తాయి మరి?
అన్ని గిసోంటి.
అన్ని ఒకటి వాడు, ఇంకోటి అనుకో.
అన్ని గిసోంటి వస్తాయి, ఉయ్యాలే వస్తాయి.
పాడు ఇక, నువ్వు లైన్ కొద్ది వాడు ఇక. నీ నాపై ఇక నేను.
నీకు వచ్చినవి వాడు.
నీకు వచ్చినవి వాడు ఇక లైన్ కొద్ది.
దొరా దొరా నాసిని దొరా, నువ్వు కాటల పడ్డా కవరచ్చనే దొరా, నువ్వు కాటల పడ్డా కవరచ్చనే దొరా, కాటల పడ్డా కవరత్తే నాకెడతామంటే మామలున్నరే దొరా, నాకెడతామంటే మామలున్నరే దొరా. దొరా దొరా నాసిని దొరా, నువ్వు నూతిల పడ్డా కవరచ్చనే దొరా, నువ్వు నూతిల పడ్డా కవరచ్చనే దొరా, నూతిల పడ్డా కవరత్తే నాకెడతామంటే బావలున్నరే దొరా, నాకెడతామంటే బావలున్నరే దొరా. దొరా దొరా నాసిని దొరా, నువ్వు చెరలా పడ్డా కవరచ్చనే దొరా, నువ్వు చెరలా పడ్డా కవరచ్చనే దొరా. చెరలా పడ్డా కవరత్తే నాకెడతామంటే మొగడున్నడ దొరా, నాకెడతామంటే మొగడున్నడ దొరా.
<laughs> సూపర్ పాడుతున్నావు, మస్తున్నది. అబ్బా, పాటలు సూపర్ అయితే పాడుతున్నావు రాజవ్వ. ఒకటి మంచి ఉయ్యాల పాట పాడు.
తూర్పు తూరాన ఉయ్యాలో, మరి పుట్టినది ఉయ్యాలో.
తూర్పు తూరాన ఉయ్యాలో, మరి పుట్టినది ఉయ్యాలో.
మరి పుట్టినాడు ఉయ్యాలో, పుట్ట పుట్టినది ఉయ్యాలో.
మరి పుట్టినాడు ఉయ్యాలో, పుట్ట పుట్టినది ఉయ్యాలో.
పుట్ట పుట్టినాడు ఉయ్యాలో, నాగన్న పుట్టిండు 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 ఉయ్యాలో.
ఎంచక 80 ఉయ్యాలో, గుడ్ల పెట్టే నాగ ఉయ్యాలో.
ఎంచగా 80 ఉయ్యాలో,
గుడ్ల పెట్టే నాగ ఉయ్యాలో.
పంచక 10,000 ఉయ్యాలో, గుడ్ల పెట్టే నాగ ఉయ్యాలో.
పంచగా 10,000 ఉయ్యాలో,
గుడ్ల పెట్టే నాగ ఉయ్యాలో.
గుడ్లు పెట్టి నాగ ఉయ్యాలో, మాత వెళ్ళినాదే ఉయ్యాలో.
లో గుడ్లు పెట్టిన ఉయ్యాలో, మాతకెళ్ళినాది ఉయ్యాలో.
ఉయ్యాలో. ఎక్కడి నుంచో గాని ఉయ్యాలో, దుడ్డలుగా పోరడే ఉయ్యాలో.
లో ఎక్కడి నుంచో గాని ఉయ్యాలో, దుడ్డలుగా పోరడు ఉయ్యాలో.
ఎంచక 80 ఉయ్యాలో, గుడ్లు వలుగా కొట్టే ఉయ్యాలో.
లో ఎంచగా 80 ఉయ్యాలో, గుడ్లు వలగొట్టే ఉయ్యాలో.
పంచక 10,000 ఉయ్యాలో, గుడ్లు వలుగా కొట్టే ఉయ్యాలో.
లో పంచగా 10,000 ఉయ్యాలో, గుడ్లు వలగొట్టే ఉయ్యాలో.
మాతకెళ్ళి నాగ ఉయ్యాలో, పుట్టకాడి కచ్చే ఉయ్యాలో.
లో మాటకెళ్ళినాగ ఉయ్యాలో, పుట్టకాడి కచ్చే ఉయ్యాలో.
అటు ఇటు చూసిందే ఉయ్యాలో, పోరన్నే చూసే ఉయ్యాలో.
లో అటు ఇటు చూసిందే ఉయ్యాలో, పోరనే చూసే ఉయ్యాలో.
పొరడుర్క నాగుర్క ఉయ్యాలో, సూర్యుడు సాటాయ ఉయ్యాలో.
లో పొరడుర్క నాగుర్క ఉయ్యాలో, సూర్యుడు సాటాయ ఉయ్యాలో.
పొరడుర్క నాగుర్క ఉయ్యాలో, సూర్యుడు సాటాయ ఉయ్యాలో.
లో పొరడుర్క నాగుర్క ఉయ్యాలో, సూర్యుడు సాటాయ ఉయ్యాలో.
సూర్యుడా సూర్యుడా ఉయ్యాలో, సూర్యగానమిత్త ఉయ్యాలో.
లో సూర్యుడా సూర్యుడా ఉయ్యాలో, సూర్యగానమిత్త ఉయ్యాలో.
సూర్యగానమిత్త ఉయ్యాలో, పోరన్ని దొరకవాటు ఉయ్యాలో.
లో సూర్యగానమిత్త ఉయ్యాలో, పోరని దొరకబట్టు ఉయ్యాలో.
సాటుకొచ్చినవన్నీ ఉయ్యాలో, నేటికి అమ్మమ్మ ఉయ్యాలో.
లో సాటుకొచ్చిన వాని ఉయ్యాలో, నేటికి అమ్మమ్మ ఉయ్యాలో.
పొరడుర్క నాగుర్క ఉయ్యాలో, చంద్రుడు సాటాయ ఉయ్యాలో.
లో పొరడుర్క నాగుర్క ఉయ్యాలో, చంద్రుడు సాటాయ ఉయ్యాలో.
చంద్రుడా చంద్రుడా ఉయ్యాలో, చంద్రగానమిత్త ఉయ్యాలో.
లో చంద్రుడా చంద్రుడా ఉయ్యాలో, చంద్రగానమిత్త ఉయ్యాలో.
చంద్రగానమిత్త ఉయ్యాలో, పోరన్ని దొరకవాటు ఉయ్యాలో.
లో చంద్రగానమిత్త ఉయ్యాలో, పోరని దొరకబట్టు ఉయ్యాలో.
సాటుకొచ్చినవన్నీ ఉయ్యాలో, నేటికి అమ్మమ్మ ఉయ్యాలో.
లో సాటుకొచ్చినవని ఉయ్యాలో, నేటికి అమ్మమ్మ ఉయ్యాలో.
సాటుకొచ్చినవన్నీ ఉయ్యాలో, నేటికి అమ్మమ్మ ఉయ్యాలో.
లో సాటుకొచ్చినవని ఉయ్యాలో, నేటికి అమ్మమ్మ ఉయ్యాలో. సూపర్ ఉంది పాట, మంచిగా ఉయ్యాల పాట, బతుకమ్మ మంచిగా సప్పట్లు కొట్టుకున్న పాడడానికి సూపర్ ఉన్నది పాట, మంచిగా ఉన్నాయి.
కింద ముత్యాల రాసి ముత్తమా నేను ఎన్నడో కానీ కథ పూతనాడు కాముడు అనాడు గుప్పిచ్చి వన్నల్లు గుర్రం ఎక్కంగా వారంత వాయిరి సత్యగంగకు సతగంగ తానాలు నిత్య తానాలు సంధిలా ఉన్నాయి జామ పోకాలు సంధి దీపం పెట్టి మొక్కేటి కన్యకు సవోదానము దానము ధన పుత్రం లాభం సవోదానం.
Super super.
రంగ పద్దు పడితే ఏడు గడియాలే గురడి ఏడు గడియాలే ఎన్నుకి తలంబ్రాలు సెటియాల, ఎన్నునికి తలంబ్రాలు ఏ సెటియాల.
ఎర్రంగా పొద్దు వడిసే ఏడు గడియాలే గురడి ఏడు గడియాలే, ఎన్నునికి తాలు వాలు ఏ సేటియాల.
పచ్చంగా పొద్దు పడితే 10 గడియాలే గురడి 10 గడియాలే, బాలునికి తలువాలు ఏ సెటియాల, బాలునికి తలంబ్రాలు ఏ సెటియాల.
నువ్వే బాబు.
మంచిగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, మన రాజవ్వ పాడేటువంటి పాటలు మస్తున్నాయి. ఇంకా మస్తు అంటే మస్తు పాటలు వస్తాయి. మళ్ళీసారి ఇంకిన్ని పాటలతో మీ ముందుకు మన రాజవ్వని తీసుకొస్తా. Thank you.